వి మెస్ట్ ఫోకస్ ఆన్ ద హౌస్ ఆఫ్ గాడ్ మనం దేవుని ఆలయం పైన కేంద్రీకరణ ఉంచాలి ఈ ఆర్ ద టెంపుల్ ఆఫ్ గాడ్ నీవే ఆ దేవుని ఆలయము ఇఫ్ టూ ఆర్ త్రీ గెదెడ్ ఇన్ హిస్ నేమ్ ఆయన నామమున ఇద్దరు లేదా ముగ్గురు కూడుకున్నప్పుడు దేర్ ఇస్ జీసస్ అక్కడ యేసుక్రీస్తున్నారు దర్ ఈస్ ద హౌస్ ఆఫ్ గాడ్ అదే దేవుని ఆలయము వి సి అబౌట్ జేకర్ మనం యాకోబ గురించి చూసినట్లయితే డిస్సివ్డ్ హిస్ ఫర్దర్ అతడు తన తండ్రిని మోసగించాడు అన్ని వసరాన్ని ఇంకా అవి ఆ తర్వాత అతను పారిపోవాల్సి వచ్చి పారిపోయాడు రన్ అవే ఫ్రమ్ హోమ్ తన ఇంటి నుంచి పారిపోయాడు దట్ వాస్ ద ఈవినింగ్ టైం కాబట్టి అది సాయంకాలం వేళ వాట్ టు డు ఏం చేయాలి అతను ద డార్క్నెస్ ఇస్ కమింగ్ చీకటి కమ్ముకుంటుంది చీకటి వేళ అవుతూ ఉంది సో హి సా ఎ పార్టిక్యులర్ ఆ సమయంలో అతడు అక్కడ ఉన్న ఒక రాయిని చూశాడు

ఆ తర్వాత ఏం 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 జరుగుతుంది యు నో ద ద స్టోరీ మీకు తెలుసు అక్కడ అక్కడ జరిగింది గాడ్ ఓపెన్ హిస్ ఐస్ దేవుడు అతని నేత్రాలు సీ చూసాడు అతను అతను హెవెన్స్ ఫ్రమ్ యువర్ హోమ్ నీవు నీవు నీ ఇంటి నుంచి పారిపోయావు కేవలం ఒంటిగా మిగిలిపోయావు ద హౌస్ ఆఫ్ గాడ్ కానీ ఇప్పుడు ఆలయంలోకి వచ్చావు చివరి వచ్చనం చూసినట్లయితే

ఫోకస్ ఆల్వేస్ ఆన్ ద హౌస్ ఆఫ్ గాడ్ దావీదు కేంద్రీకరణ అంతా కూడా అన్ని వేళల దేవుని మందిరం పైనే ఉంది లెట్స్ ఆల్సో టర్న్ టు సామ్ 27 27వ కీర్తన చూద్దాం అండ్ వర్స్ 4 4వ వచనము యెహోవా యొద్ద ఒక వరము అడిగితిని దానిని నేను వెదుకుచున్నాను యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలం అంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను వాట్ వాస్ ద డిజైర్ ఆఫ్ డేవిడ్ యొక్క కోరిక ఏంటి హి వాంటెడ్ టు బి ఇన్ ద హౌస్ ఆఫ్ గాడ్ ఆల్ ద డేస్ ఆఫ్ హిస్ లైఫ్ అతడు తన జీవిత కాలం అంతా కూడా యెహోవా మందిరంలో నివసించాలి అని కోరుతున్నాడు హి వాంటెడ్ టు సీ ద బ్యూటీ ఆఫ్ జీసస్ అతను దేవుని ప్రసన్నతను చూడాలి అన్న కాంక్షతో ఉన్నాడు దట్ వాస్ హిస్ డిజైర్ అదే అతని కోరిక వాట్ ఇస్ యువర్ డిజైర్ మరి నీ కోరిక ఏంటి యు వాంట్ టు సీ సంబడీ మరి నీ కోరిక ఎలా ఉందంటే ఎవర్నో చూడాలి అని యు వాంట్ టు సీ సంథింగ్ ఎల్స్ మరి దేన్నో చూడాలి వెన్ యు కమ్ హియర్ నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు యు మస్ట్ హావ్ దిస్ డిజైర్ మీకు ఈ కోరిక ఉండాలి దట్ డిజైర్ ఆఫ్ డేవిడ్ దావీదుకి ఏ కోరిక ఉందో ఆ కోరికను కలిగి ఉండాలి దట్స్ వై God blessed David. అందు నిమిత్తమే దావీదును దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు. He was the best king of Israelites. అతడు ఇశ్రాయేలీయులందరిలో కూడా శ్రేష్టమైనటువంటి పరిపాలన చేసిన రాజుగా ఉన్నాడు. He gave that chance to his predecessor the king Saul. అతడు అటి ఆయక అవకాశాన్ని తనకంటే ముందున్నటువంటి రాజైన సౌలును యా హి చోస్ సౌల్ అండ్ గేవ్ దట్ ఆపర్చునిటీ సౌలును దేవుడు ఎన్నుకున్నాడు ఆ అవకాశాన్ని నిజానికి సౌలుకి ఇచ్చాడు హి మేడ్ హి ద ఫస్ట్ కింగ్ ఆఫ్ ఇజ్రాయెల్ అతని సౌలును మొట్టమొదటి ఇజ్రాయెల్ రాజుగా దేవుడు నిర్ణయించాడు ద పీపుల్ ఆఫ్ గాడ్ దేవుని ప్రజలకు రాజుగా వాట్ ఎ ప్రివిలేజ్ ఎంతటి ధన్యత అది బట్ హిస్ మైండ్ వాస్ నాట్ ఫోకస్డ్ ఆన్ గాడ్ కానీ ఆ రాజైన సౌలు మనసు దేవునిపైన కేంద్రీకరించబడి లేదు హిస్ ఫోకస్ వాస్ ఆన్ హింసెల్ఫ్